ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్రం Karthika masam. Karthika masam సందర్భంగా కార్తీక పురాణంలోని 25వ అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేసుకుంటున్నాం. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాపాన్ని చేసినావు గనక నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధి చేతనే దీర్ఘంగా ఆలోచించి నీవు వెటల చేయదలుచుకున్నావో అట్లే చేయుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నేను ఏ నిర్ణయం తీసుకున్నానో మీరు ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికము కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కాదు, ద్వాదశి విడిచినట్టు కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నెలా నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశించదు. కాన జలము తాగి ఊరకుందును అని వారి ఎదుటనే జలమును తాగెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రుడై కండ్ల వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మదంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షకుడవును. అట్టి అధముడు మరి జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానము చేసితివి. అది భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివి అవుదువు కాని శ్రీహరి భక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. బ్రాహ్మణుణ్ణి అవమానించుట అనగా శ్రీహరిని అవమానించుడియే. నీ వంటి హరినిందపరుడు మరి ఎక్కడా లేడు. నీవా మహాభక్తుడువని అతి గర్వం కలవాడై ఉన్నావు. నా గర్వంతోనే నన్ను భోజనానికి పిలిచి నేను రాకుండానే జలము తీసుకుంటివి. నీవెట్లు పవిత్ర రాజు కుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును. నా అజ్ఞానం చేతనే ఈ కార్యము చేసితిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు దయా దాక్షిణ్యాలు కలవారు కాన నన్ను కాపాడమని అతని పాదాలపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలని తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువగు బ్రాహ్మణుగాను, ఏడవ జన్మలో ముదుడువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కాని సింహాసనము కాని లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండస్తునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గలవ దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాన అని వెనక ముందు ఆలోచించక శపించెను. ఇంకను కోపము తగ్గనందున మరలా శపించుటకు పూనుకొనెను. శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపము నేను అనుభవించెదను అని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడునకు కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రము అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్య ప్రభలతో అగ్ని జ్వాలలు కక్కుతూ దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయునని తలంచి ప్రాణములపై ఆశ కలిగి అతడి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడెను. మహా తేజస్సుతో చక్రయుద్ధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకమున దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రయుద్ధము నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇంతటితో 25వ అధ్యాయం సంపూర్ణం. ఇది స్కంద పురాణం అంతర్గత వశిష్ఠ ప్రోక్త మందలి కార్తీక పురాణంలో 25వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.